నమస్తే, మాస్టర్ శంకర్రావు. నన్ను కూడా ఆదరించండి. బుక్ వైపు చూస్తున్నాను అనుకుంటున్నారా? అవి నేను రాసుకున్నాను. రేపు అనేది చాలా గొప్పది. రేపు అనేది చాలా గొప్పది. ఆది మానవుడు అడవిలో చిట్ట చీకటిలో క్రూర మృగాల మధ్య ఎలా జీవించాడు? రేపు సూర్యుడు వెలుగును తెస్తాడని ఆశతో కష్టపడ్డాడు. నిప్పును కనుగొన్నాడు. రాత్రి కూడా ఆది మానవుడికి వెలుగు తోడయింది. తన సమస్యకి తనే పరిష్కారం కనుగొన్నాడు. జంతువులకి తెలివి లేదు కాబట్టి అవి అలాగే ఉన్నాయి. తర్వాత జంతువులతో పోరాటం చేస్తూ ఉన్నాడు. తన మేధస్సును ఉపయోగించి రాతితో ఆయుధాలను తయారు చేసి వేట మొదలుపెట్టాడు. వాటి మీద ఆధిపత్యాన్ని ఆది మానవుడు చూపించుకున్నాడు. ఇది మానవుడికుండే తెలివి. సమస్య పరిష్కారం. మానవుడు అప్పటి నుండి వస్తూనే ఉన్నాడు. ఎండ, వాన, చలి, వేడి అన్నీ తట్టుకున్నాడు. ఒక ఆలోచన వచ్చింది. అక్కడ దొరికిన ఆకులతో ఇల్లు కట్టుకున్నాడు. చర్మంతో ఒళ్ళు కప్పుకున్నాడు. ఇది సమస్యకు పరిష్కారం కాదా? మిమ్మల్ని అడుగుతున్నాను. యూత్, యూత్ జంతువుల నుండి వేరుగా నివాసం ఏర్పాటు చేసుకోవాలని ఒక స్టెప్పు తన ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. గుంపుగా దొరికిన ఆకులతో కర్రలతో ఇల్లులు కట్టుకున్నాడు. ఇది సమస్యకు పరిష్కారం కాదా? జంతువుల నుండి వేరయ్యాడు.
అయితే ఇప్పుడు చెప్పకూడదు. ఇప్పుడు మానవుడు మళ్ళీ ఆ మృగం కంటే చండాలుడవుతున్నాడు. మృగాలే మంచివి, ఎవరికి హాని చేయవు. ఈనాటి మానవుడు మృగం కంటే దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. ఇది అందరికీ వర్తించదు. తదుపరి నేటి మానవుడు వాడుతున్న అన్ని సౌకర్యాలని మానవ మేధస్సుతో కనుగొన్నాడు. ఇంకా TV, cell phone, artificial computer, artificial intelligence, robo, వీటినన్నిటినీ మనము నేడు చూస్తున్నాం, వాడుతున్నాం. ఇంకా రేపు ఎక్కడికి వెళ్తుందో చూడాలని ఆశతో యూత్ నిరాశపడకండి. యూత్, ఆది మానవుడి కంటే నువ్వు తక్కువ కాదు. ఈరోజు ఎన్నో దారులు ఉన్నాయి బ్రతకడానికి. వెతికితే నీకు దారి దొరుకుతుంది. అందువల్ల ఎవ్వరు కూడా నిరాశపడద్దు. మనం మానవులం, మనకు దేవుడిచ్చిన వరం మేధస్సు. సమస్యను పరిష్కరించుకునే శక్తి మనకుంది, మనకుంది, నమ్మండి.